అందరికీ నమస్కారం. ఈరోజు జనవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ముగింపు అయిపోయి రెండు వేల ఇరవై ఐదుకి ఒక అడుగు ముందు అంచనా వేస్తూ అందరికీ సుఖశాంతులు ఇయ్యాలని, అలాగే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మనము సీఎంగా చూడడం, ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, ఆ, ఏదైనా గతంలో చేయకోకుండా ఉండే కార్యక్రమాలు కూడా చేపడతారు అని అందరికీ కుటుంబ సభ్యులకు అందరికీ నూతన ఆ, వర్షం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు జనవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ముగింపు అయిపోయి రెండు వేల ఇరవై ఐదుకి ఒక అడుగు ముందు అంచనా వేస్తూ అందరికీ సుఖశాంతులు ఇయ్యాలని, అలాగే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మనము సీఎంగా చూడడం, ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, ఆ, ఏదైనా గతంలో చేయకోకుండా ఉండే కార్యక్రమాలు కూడా చేపడతారు అని అందరికీ కుటుంబ సభ్యులకు అందరికీ నూతన ఆ, వర్షం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.